బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఘనంగా ఈస్టర్ వేడుకలు స్థానిక సర్పంచ్ శ్రీ యార్లగడ్డ చంద్రలేఖ రాజా చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా ఈస్టర్ వేడుకలు ప్రారంభించారు. క్రైస్తవ క్యాలెండర్లో ఈస్టర్ డే ముఖ్యమైన రోజు. యేసుక్రీస్తు పరమ పదించిన తర్వాత మూడు రోజులు సమాధిలో నుంచి తిరిగి ప్రాణాలతో వచ్చారు. దీనిని పురస్కరించుకుని క్రైస్తవులందరూ ఈస్టర్ డే జరుపుకుంటారు. స్థానిక దైవజనులు Saint Paul Lutheran Church David Raj ప్రార్థనతో ప్రారంభించారు. అనంతరం యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై మూడో రోజు లేచినారని కొన్ని ఉపదేశములు ఇచ్చి అనంతరం ఆశీర్వాదంతో ముగించారు.
దేవా, శక్తివంతుడా, మీకు స్తోత్రాలు. ఈ కాలం పునరుద్ధాన పండుగ క్రైస్తవ విశ్వాసానికి ఎంతో బలమైంది. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు అనే మాట నీ పునరుద్ధానికి రుజువు. అవును ప్రభువా, మరొకసారి మీరు ఎలాగైతే మరణమును జయించి సమాధిని గెలిచి తిరిగి లేచారో, మృతులైన నీ వారు బ్రతుకుతారని చెప్పిన మాట బట్టి ప్రభా, ఒకానొక దినం నీ పునరుద్ధానములో సమాధుల్లో నిద్రించిన వారందరూ తిరిగి లేస్తారు. ఇదిగో ప్రియ తల్లి గారు మా గ్రామ మరి సర్పంచ్గా మరి సేవలు అందించి నీ పిలుపొందుకొని మీ రాజ్యానికి చేరిన ప్రియతల్లి యార్లగడ్డ హైమావతి గారు నీ సేవకురాలు, మరి సర్పంచ్ గారిని బట్టి వందనాలు. ఆమె నీ రాజ్యానికి చేరడం, మీ సన్నిధిలో ఉండడం కుటుంబానికి ఆశీర్వాదకరం. అలాగనే మరొకసారి కుటుంబము దాసుడు మరి రాజేష్ చౌదరి గారిని, సర్పంచ్ గారిని, వారి కుటుంబాన్ని, నాయన వారి సతీమణి గారిని, బిడ్డలను, నాయన వారి యొక్క టీము, నాయన వారి వార్డు మెంబర్స్, కౌన్సిలర్స్, అదే రీతిగా గ్రామ నాయకులు, నాయన ప్రతి వారిని బట్టి వందనాలు. ముఖ్యంగా ఈ ఈస్టర్ పర్వదినం పండుగ దినం.